Hi to all, welcome back to our channel Ashwitha family vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నోనికి అయితే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ మంత్కి అయితే స్టార్ట్ అవుతుండు. వానికి photoshoot అయితే చేస్తున్నాము. జస్ట్ ఇంట్లోనే నార్మల్గా photoshoot అయితే చేస్తున్నాము. వాడైతే అల్లరి చాలా ఘోరంగా చేస్తుండు. మీరే చూడండి వాడు అల్లరి ఎలా చేస్తుండు. ఈ మంత్ వచ్చేసి మేమైతే కిచెన్ థీమ్ చేస్తున్నాము. ఎందుకంటే ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి కదా చిన్నోనికి. సిక్స్త్ మంత్ నుండి అయితే మనం సాలిడ్స్ అయితే స్టార్ట్ చేస్తాం. సో అలా గుర్తుంటుంది కదా అని మేమైతే ఈ థీమ్ చేస్తున్నాము. నేనైతే అక్కడ ఆలుతోని ఫ్రై అని అలా పెడుతున్నా. ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. డెకరేషన్ సింపుల్గా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి చాలా బాగా వస్తాయి ఫొటోస్ అయితే. నేనైతే ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నా. అంశుబాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడు, అస్సలు ఏడుపు ఆపట్లేదు. వాడైతే ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు. అసలు డైలీ పడుకొనే పడుకోడు, అలాంటిది ఆ రోజు త్రీ అవర్స్ పడుకున్నాడు. మేము ఎంత లేపడానికి ట్రై చేసినా కానీ వాడు అస్సలు లేవలేదు, ఎందుకో డల్ అయిపోయిండు. ఫొటోస్ అంటేనే వాడు అసలు కోఆపరేట్ చేయడు. ఆలూస్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, ఫైవ్ అయితే కరెక్ట్గా రాలేదు. అదే చెప్తున్నారు మా హస్బెండ్ అయితే, కరెక్ట్గా పెట్టు ఫైవ్ అని. చిన్న ఆలూస్ అవి అయితే అందుకే అలా కనిపిస్తుంది ఫైవ్. ఏడ్చి ఏడ్చి అయితే rudransh పడుకున్నాడు. వాడు పడుకున్నప్పుడే రెడీ చేద్దామని అయితే డ్రెస్ అయితే వేసాను, పౌడర్ వేస్తున్నాను. మళ్ళీ లేస్తేనైతే రెడీ చెయ్యనివ్వడు, అందుకే రెడీ అయితే చేస్తున్నాను. డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. అక్కడ మేము డెకరేషన్ చేస్తుంటే ఇక్కడనైతే మా rudransh పడుకున్నాడు. మా చిన్నోడు లేచినాకనైతే ఇక ఫొటోస్ తీయాలి. మా చిన్నోడి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏంటో ఇలా మా rudransh అయితే పడుకొని త్రీ అవర్స్ అవుతుంది. అసలు రోజైతే అస్సలు పడుకోడు. మేము ఈరోజు ఫొటోస్ అయితే తీద్దాం అనుకున్నామా, ఇవాళ ఇంతసేపు పడుకుంటుండు, అస్సలు లేవట్లేదు. డ్రెస్ మొత్తం ఖరాబ్ చేసుకుంటుండు నిద్రలో కూడా. rudransh అయితే ఇప్పుడే లేచినట్టు లేచిండు, మళ్ళీ కావాలనే ఫొటోస్ ఎక్కడ తీస్తామో అని తొందరనే పడుకుండు. మళ్ళా అన్ని నాటకాలు అన్నీ అర్థమవుతున్నాయి వీనికైతే.
Anshubabu అయితే ఇప్పుడే లేచాడు, అందుకే అంత డల్గానైతే కనిపిస్తుండు. మేమైతే ఆడిపియడానికి అయితే ట్రై చేస్తున్నాము, కొంచెం కొంచెం అయితే ఆడుతుండు. ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి కదా, వాడైతే పాకనికి అయితే ట్రై చేస్తుండు, అందుకే మొత్తం డెకరేషన్ చెరిపేస్తుండు. చూడండి మీరే ఎలా చేస్తున్నాడో అల్లరైతే చిన్నోడు. ఈ డెకరేషన్ వచ్చేసి చిన్నోడికి అయితే చాలా బాగా సెట్ అయింది, అండ్ డ్రెస్కి అయితే చాలా బాగుంది. ఫొటోస్ అయితే మేము తీస్తున్నాం, కాకపోతే వాడైతే అస్సలు నవ్వట్లేదు. మా మమ్మీ వెనకాల నుండి అయితే ట్రై చేస్తుంది నవ్విపియనీకి, కానీ వాడైతే అప్పుడే లేచాడు కదా, నవ్వడం అయితే అస్సలు లేదు. మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసినాము, బాగానే వచ్చినాయి. అవైతే లాస్ట్లో పెడతాను చూడండి. మీకు కనుక మా rudransh videos కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో అది కూడా కామెంట్ చేయండి. నేనైతే అవి తీయడానికి ట్రై చేస్తాను. రుద్రాంశ్తోనైతే అస్సలు కాదు, కాకపోతే ట్రై చేస్తాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఫొటోస్ కూడా ఎలా వచ్చాయో చెప్పండి. Bye friends.